Welcome to Prabhat News. ఏపీలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల నియమావళికి తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా మెరుపు ధర్నాలకు దిగారు. విద్యారంగ పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన అంశాలపై వారు తమ గళం విప్పారు. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలలో కలెక్టర్ల కార్యాలయాలు వేలాది మంది ఉపాధ్యాయుల నినాదాలతో దద్దరిల్లాయి.
దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని వారు ప్రశ్నించారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద యూటీఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నలభై డిగ్రీల ఎండను సైతం లెక్క చేయకుండా ఉపాధ్యాయులు మెరుపు సమ్మెకు దిగారు. అన్ని యూపీ స్కూళ్లలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కేటాయించాలని, ఉన్నత పాఠశాలలో నలభై ఐదు మంది విద్యార్థులు మించినట్లయితే రెండవ సెక్షన్ను ఏర్పాటు చేయాలని, మున్సిపల్ పాఠశాల అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని, పదోన్నతులు సీనియారిటీ లిస్టులలో తప్పులను సరిచేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రాథమిక పాఠశాలల్లో ఇరవై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుని కేటాయించాలని, అప్పర్ ప్రైమరీ స్కూళ్లను కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. అన్ని పాఠశాలల్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలని వారు నినాదాలు చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హై అధ్యక్ష వహించారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొమ్మూరి శ్రీనివాసరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి డి వీరాంజనేయులు, సహ అధ్యక్షులు రామిరెడ్డి, ఉమామహేశ్వరి, కోశాధికారి చిన్నస్వామి, జిల్లా కార్యదర్శులు బాల వెంకటేశ్వర్లు, సిహెచ్ ప్రభాకర్ రెడ్డి, ఎం వెంకటేశ్వర్లు, బాలరాజు, మీనుగా శ్రీనివాసరావు, రమణారెడ్డి, జిల్లా ఆడిట్ కన్వీనర్లు ఎం రాము, జి కోటేశ్వరరావు నాయకత్వం వహించారు. జిల్లాలోని నలభై మండలాల అధ్యక్ష కార్యదర్శులు, యూటీఎఫ్ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ విద్యాశాఖ అధికారికి ఇవ్వదలుచుకున్నాం. ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మన ఈరోజు మనం నిర్వహిస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి వచ్చిన మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా శాఖ పక్షాన ఉద్యమ అభినందనలు. ఇంకా కామ్రేడ్స్ మిత్రులు గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి, కనిగిరి కొన్ని ప్రాంతాల్లో నుంచి బయలు బయలుదేరి ఉన్నాయి, వస్తున్నారు మా మిత్రులు. మీరంతా మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని దగ్గర ఉండి విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ప్రాథమిక పాఠశాల వ్యవస్థను గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేను ఇచ్చి హై స్కూల్స్లో విలీనం చేయడం వల్ల ఒకటి రెండు తరగతులు ఉన్న ప్రాథమిక పాఠశాలలు త్వరలోనే కనుమరుగు అవుతున్నాయి. అదే జీవోను ప్రభుత్వం రద్దు చేస్తుందని చెప్పి నేటి వరకు దాని స్థానంలో కొత్త జీవో ఏమి ఇవ్వలేదు. అదేవిధంగా ప్రమోషన్ కూడా ప్రకటించలేదు. బదిలీలు కానీ ప్రమోషన్ కానీ ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రమోషన్ సంబంధించింది కానివ్వండి, బదిలీలకు సంబంధించింది కానివ్వండి, జీవో నెంబర్ నూట పదిహేడు సంబంధించింది కానివ్వండి, ఎలాంటి జీవో లేకుండా ఉపాధ్యాయుల్ని ఈ వేసవి సెలవుల్లో గందరగోళ పరిస్థితులు నెట్టివేస్తుంది. నేటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా వేకెన్సీస్ కానీ, అదేవిధంగా ఈ గందరగోళ పరిస్థితుల్లో విజువల్ హ్యాండిక్యాప్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ కోర్టుకు వెళ్ళారు. ఈ అంశాలన్నింటిలో దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయ సమస్యల మీద నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. మన ప్రకాశం జిల్లా శాఖ కూడా ఈరోజు ప్రకాశం భవనం ఎదుట పెద్ద ఎత్తున నిర్వహణ.
అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో మరి ఆ రోజు నూట పదిహేడు వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని, దానికి ప్రత్యామ్నాయ విధానాల్ని, పాఠశాల వ్యవస్థని చాలా ఉన్నతంగా తీర్చిదిద్దానని మరి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దానికి భిన్నంగా ఈరోజు పాఠశాల విద్యారంగాన్ని అంత అస్తవ్యస్తంగా, గందరగోళంగా, అయోమయంగా గురి చేసి విద్య ఉపాధ్యాయుల్ని, అటు తల్లిదండ్రుల్ని, సమాజాన్ని మొత్తాన్ని కూడా తీవ్రమైన ఆందోళనకు గురి చేస్తున్న సందర్భం. ముఖ్యంగా ఈ వన్ వన్ సెవెన్ జీవో స్థానంలో కొత్త విధానాన్ని తీసుకొచ్చి మరి ఆ రోజు ఆరు రకాల స్కూళ్ళుంటే ఈరోజు ఎన్ని వచ్చినాయి? ఎనిమిది తొమ్మిది రకాల స్కూళ్ళు వచ్చాయి. ఆ స్కూళ్ళ పేర్లు చదవడానికి మనకే గందరగోళం, అయోమయంగా ఉంది. మరి ఈ విధమైన విధానాలకు వ్యతిరేకంగా మనం యూటీఎఫ్ అనేక రకాల ప్రాతినిధ్యాలు చేసింది.
పాఠశాల విద్యారంగాన్ని బాగు చేయడానికి కావాల్సిన ప్రత్యామ్నాయ విధానాల్ని గవర్నమెంట్ ముందుంచింది. అయితే గవర్నమెంట్ వారం వారం ప్రతి శుక్రవారం మరి ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ పెడుతున్నాం, మీ ఆమోదంతోనే చేస్తున్నామని ఒక రకమైన దుష్ప్రచారం కూడా ఆ విధంగా సైలెంట్గా వదులుతుంది. అక్కడ చెప్తున్నాం, ఇది కాదు, గ్రౌండ్ లెవెల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా ప్రాథమిక విద్యారంగాన్ని, ప్రాథమిక విద్యా సంస్థల్ని మెర్జింగ్ అనేది మనం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా U P schools U P schools close చేయడం దాన్ని కూడా మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి హై స్కూల్స్లో హై స్కూల్స్లో రెండు మీడియం విధానాల్ని ప్రవేశపెట్టాలి. తెలుగు, ఇంగ్లీష్ మీడియం రెండు కూడా ఉండాలి. కానీ దౌర్భాగ్యం, మనం తెలుగుదేశంలో ఉండి తెలుగు గడ్డ మీద పుట్టి మన తెలుగు భాషలో చదువుకోవడానికి అర్హత లేదు.